హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఊరి రామాలయంలో జరుగుతున్న మహోత్సవాలని నాతో పాటు మీరు కూడా చూసే చూసేద్దు కానీ రండి, మరి నాతో పాటు వచ్చేయండి. ఇదిగోండి, మా ఊరి రామాలయం చాలా పెద్దదండి. ఎందుకంటారా, ఈ టెంపుల్లో పెళ్ళిళ్ళు కూడా చేస్తారండి. ఈ గుడిలో రాముడి గారికి ఎదుర్కొంటానే హనుమంతుడి గారి గుడి కూడా ఉందండి. ఎంతైనా భక్తులు కదా. పైన ఫోటోలు చూస్తున్నారు కదండి, ఈ ఫోటోలు రామాయణం రామాయణంలో జరిగినట్టు వివరంగా ఉంటాయి ఫోటోల్లో. ఈరోజు నవమి కాబట్టి ఈ గుడిలో చాలా భక్తులే వచ్చారు. చాలా భక్తులు వచ్చినా కూడా ఈ గుడి చాలా పెద్దది కాబట్టి అంతమంది కనిపించట్లేదు మనకి.
రా.
రాములి వారిని చూపిస్తా, మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. రాములి వారి అర్చన అయిన తర్వాత తీర్థం ఇవ్వడానికి ఇక్కడ కూడా కొంతమంది పూజారులు ఉన్నారండి. కుటుంబ సభ్యులందరిమీ కూడా రాములి వారి దర్శనం మంచిగా చేసుకున్నాం. మీకు ఒక్కసారి గుడంతా చూపిస్తాను చూడండి, సరేనా? రండి, మీరు కూడా నాతో పాటు చూడొచ్చు. కళ్ళు విందులుగా నాతో పాటు మీరు కూడా గుడిని దర్శనం చేసుకోండి. చూడండి, తీర్థం కోసం అక్కడే పూజారులు కూర్చున్నారు అర్చన అయిపోయిన తర్వాత ఇవ్వడానికి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మన రామాయణంని చెప్పిన వేద పండితులండి. చూడండి, వివిధ భాషల్లో చక్కగా వివరించిన వేద పండితులండి వీళ్ళందరూ. అందులో మన రామానుజ వాళ్ళు కూడా ఉన్నారండి. మిడిల్లో పెద్దగా కనిపిస్తున్నారు చూసారా, తనే. ఇవి దేవుని సేవకు ఉపయోగించే పల్లకిలండి. గరుడ వాహనం చూసారా. ఇప్పుడు మీకు రాముల వారిని ప్రత్యక్షంగా చూపిస్తాను చూడండి. అదిగోండండి మన రాముల వారు. జై శ్రీరామ్. చూసారా ఎంత కనులు నిండుగా కనిపిస్తున్నారా శ్రీరాముల వారు. పక్కన సీతాదేవి లక్ష్మ లక్ష్మణులతో చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత మంది వచ్చారో ప్రజలు. గుడిలో చూసాం కదా, ఇప్పుడు గుడి బయట కూడా ఎంత బాగుందో చూపిస్తాను రండి, నాతో వచ్చేయండి మరి. ఇదిగోండి గుడి బయట చూడండి ఎంత మంది ఉన్నారో. అక్కడ మధ్యలో మనకి మంచి కృష్ణుని పెట్టారు చూడండి, ఎంత బాగుందో.
చూసండి, మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాడో కృష్ణుడు. మధ్యలో అలా పెట్టడం అయితే చాలా నచ్చింది నాకు. ఇదంతా గుడి బయట అండి. మా గుడిలో అది బయట ఎంత వేడున్నా కూడా గుడిలో మాత్రం చల్లగా అనిపించింది మాకైతే, చల్లగాలితో. ఇప్పుడు మన రాముల వారి కళ్యాణం జరిగిన ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నా. ఇక్కడే అండి చాలామంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే రాముల వారి కళ్యాణం చేసుకున్న ప్లేస్ దగ్గర ప్లే పెళ్ళి చేసుకోవడం అంటే చాలా అదృష్టం కదా, అందుకే. అదిగో సీతా సమేతంగా మన రాముల వాళ్ళు చూసేయండి, మంచిగా దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఒక బాపు. సో మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాము సీతామాతని, రాముల వాళ్ళని. సో ఇప్పుడు మేమైతే భోజనాల దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. అన్నదానం అయితే జరుగుతుంది అక్కడ. ఇదిగోండి భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం. అసలు ఎంతమంది ఉన్నారో చూడండి. నాకైతే వనస్థలిపురం అంతా తిప్పి తిప్పి కొడితే ఇక్కడే అందరు ఉన్నట్టు అనిపించింది. చూడండి కన్నుల పండగ ఎంత బాగుందో. మేమైతే భోజనం కంప్లీట్ చేసుకొని పానకం తాగేసి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మరి గుడి ఎక్కడుందంటారా? హైదరాబాద్లో వనస్థలిపురంలో అయితే ఉందండి. మీరు కూడా తప్పక దర్శనం చేసుకోండి. సరే అయితే మరి ఉంటా, బాయ్ బాయ్, జై శ్రీరామ్.